అంటే మీరు ఒకసారి ఎమ్మెల్యే చేస్తే ఒక పెన్షన్ ఒకసారి ఎంపీ చేస్తే ఒక పెన్షన్ రెండు సార్లు ఎమ్మెల్యే చేస్తే ఇంకొక పెన్షను మూడు సార్లు ఎంపీ చేస్తే ఇంకొక పెన్షను అంటే ఎన్నిసార్లు ఎన్ని తరములు ఒక సంవత్సరం దగ్గర నుంచి మొదలుపొని సంవత్సరం చేస్తే చాలు మొదలుకొని ఎన్ని తపాలు మీరు ఎమ్మెల్యేలు అయితే అన్ని పెన్షన్లు అంటే మీకెందుకు మరి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు అల్లాడిపోరా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఆ పెన్షన్ విధానం రద్దు చేపిస్తారా ఆ ఎంపీలకి ఎమ్మెల్యేలకి మొత్తం రద్దు చేసుకుంటారా లేదు మీరు ఏమైనా డబ్బు లేకునేటువంటి వాళ్ళ మాలాగా నలభై సంవత్సరాలు ఏమైనా పూర్తిగా మా వయసు అయిపోయేంత వరకు చే సేవ చేసేటువంటి సేవ మీరేమన్నా మీరు ప్రజా సేవ చేస్తున్నారు కదా మరి మీరు ఎందుకు పెన్షన్ తీసుకుంటున్నారు అంటే ఈ ప్రజలకు తెలియాలి వాళ్ళకు ఒక న్యాయం నలభై సంవత్సరాలు ఉద్యోగాలు చేసేవాడుకు న్యాయం ఆయన సంవత్సర కాలం ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అయితే ఆయనకు పెన్షన్ ఇవ్వాలి ఎన్ని సంవత్సరాలు ఇవ్వాలి ఈ పెన్షన్ ఇటుమే కాదు ప్రజలకు ఇంకోటి కూడా తెలియాలి వాళ్ళకి ఇచ్చే రాయితీలు బహుశా ఈ ప్రపంచంలో ఎవరికి ఇవ్వరు వాళ్ళు టెలిఫోన్ దగ్గర నుంచి వాళ్ళ విమానాల్లో ప్రయాణం చేసేంతవరకు అన్నిట్లో రాయితీలే మరి మీకెందుకు రాయితీలు అంటే మీకు రాయితీలు ఇవ్వాలి ఇంకొక విచిత్రం వీళ్ళ జీతాలు పెంచుకోవాలంటే వీళ్ళ పెన్షన్లు పెంచుకోవాలంటే వాళ్ళే ఏర్పాటు చేసుకుంటారు శాసనసభల్లో లేకపోతే పార్లమెంట్లో వాళ్ళే డిక్లేర్ చేసుకుంటారు వాళ్ళ జీతాలని మాదాగా పీఆర్సీ కమిటీలు ఉండవు కమిషన్లు అవసరం లేదు వాళ్ళకి వాళ్ళంతరూ కూడా అది పెంచుకోవచ్చు ఇంత అన్యాయమా నలభై సంవత్సరాలు దాదాపుగా అరవై రెండు సంవత్సరాల పాటు మా వయసు ఉడికిపోయేంత వరకు మీరిచ్చేటువంటి సేవల్ని ప్రజలకు నేరుగా చేర్చే ఉద్యోగులకు ఒక న్యాయం ఎప్పుడో సంవత్సరమో నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మీరు పదవిలోకి వస్తే మీకు ఒక న్యాయం ఇది ఎంతవరకు ఆలోచించండి మరి అటువంటి మీరు హామీ ఇచ్చినటువంటి ఆ సిపిఎస్ రద్దుని మీరే చెప్పారు అన్యాయం దుర్మార్గం పదిహేడు వందల రెండు వేలతో వాళ్ళు పెన్షన్ ఏ విధంగా తీసుకొని బతుకుతారు కాబట్టి మేము రాగానే మీ యొక్క పాత పింజని విధానాన్ని ప్రనరుద్ధాత్సవం చెప్పినటువంటి మీరు ఇన్ని రోజులు అవసరించ